సిద్దరామయ్య ఇంకా ఏమనాలి వీళ్ళని అసలు? ధర్మస్థలం అయిపోగానే ఇంకోటి మొదలు పెట్టారు, శివాజీ స్టేషన్ మారుస్తారంట. ఇప్పుడు మైసూరు ఉత్సవాల మీద మళ్ళీ రాద్ధాంతం. మైసూరు అది చాముండేశ్వరి అమ్మవారు మైసూరు, అక్కడ ఒక వడయార రాజా రాజ్యం వాళ్ళ ఆధీనంలో అంటే వాళ్ళ నిర్వహణలో జరుగుతుంది. పెద్ద ఎత్తున రంగరంగ వైభవంగా దేశవ్యాప్తంగా, అంటే దేశంలో దసరా ఉత్సవాలు అనగానే మనకు మైసూరు గుర్తొస్తుంది. చక్కగా మహారాజా ప్యాలెస్ నుంచి చాముండి వరకు కూడా ఒక అద్భుతమైన ఊరేగింపు చేస్తారు. నవరాత్రులు అద్భుతంగా జరుగుతాయి. అమ్మవారికి రకరకాల సేవలు, పుష్పార్చన లాంటివి నిర్వహిస్తారు. అంత ఆధ్యాత్మికంగా అంత పవిత్రంగా హిందువులు చేసుకునే, అమ్మవారి భక్తులు చేసుకునే వేడుకలో ఆ మొన్న ఏదో అవార్డు తీసుకుందంట ఆమె. ఆమెను ఇప్పుడు చీఫ్ గెస్ట్గా పిలిచారనమాట. భాను ముస్తాక్ అనే ఆమెను గవర్నమెంట్, అంటే ఈ ఉత్సవాలకు గవర్నమెంట్ కూడా నిర్వహిస్తుంది అనమాట. కనీసం అక్కడ లోకల్ ఎంపీ, మైసూర్ ఎంపీ ఆ రాజే యదువీరు కృష్ణ మహారాజా యదువీరు వడయార్, ఆయన కనీసం సంప్రదించకుండా, అక్కడ రాజ నిర్వహణలో జరుగుతాయి అన్ని వేడుకలు, ఆయన సంప్రదించకుండా ఒక ముస్లిం మహిళను తీసుకొచ్చి, ఆమె కూడా గతంలో యాంటీ కన్నడ యాంటీ హిందూ స్టేట్మెంట్లు చేసిండ్రని చాలా మంది నుంచి మళ్ళీ వైరల్ అవుతుంది. ఒక యాంటీ హిందూను సరే నీ గౌరవం ఉందంటే కొంచెం క్షమిస్తారు ఏమన్నా అనుకోవచ్చు. ఇప్పుడు అబ్దుల్ కలాం లాంటి వాళ్ళంటే ఎలాంటి అభ్యంతరాలు లేవు, అసలు అవసరం లేదు అంటే నేను. ఇప్పుడు విగ్రహారాధనను వ్యతిరేకించే వాళ్ళని మీరు చాముండేశ్వరి ఉత్సవాలకు, దసరా ఉత్సవాలకు ఎట్లా ముఖ్య అతిథిగా ఆహ్వానిస్తారు? కోర్టు కూడా మా పిలిపించుకోండి అనేది కొందరు పిఐఎల్ వేశారు, దీన్ని అడ్డుకోవాలి, ఇది ఇట్లా ఆహ్వానించడాన్ని మీరు అడ్డుకోవాలి, జోక్యం చేసుకోవాలంటే కోర్టుని జోక్యం చేసుకొని అసలు తప్పే ఉంది అనింది. ఏ ఇంకెవరికి చెప్పుకుంటాము? కోర్టు తీర్పుల మీద ఏమీ అనడానికి లేదు, మనం ఏమి మాట్లాడకూడదు. కొందరు మాట్లాడతారు. ఇప్పుడు వంతార విషయంలో, వంతార గుజరాత్లో అనిల్ అంబానీ కుటుంబం జామ్నగర్లో ఒక కృత్రిమ అంటే ఒక అడవిని ఒక గ్రీన్ జోన్ ఏర్పాటు చేసి మూడు వేల ఐదు వందల ఎకరాల్లో అక్కడ అంటే కొంచెం అనారోగ్యంతో బాధపడుతున్న లేదా వృద్ధాప్యంలో ఉన్న జంతువులకి, జంతుజాలానికి వాళ్ళు సేవ చేస్తున్నారు కొన్ని వేల మంది సిబ్బందిని పెట్టి. దాని మీద కూడా ఇట్లనే ఒకరు పిటిషన్ వేశారు. సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే ఎలాంటి అవకతవకలు లేవు, సిట్ సిట్ వేశారు, సిట్ రిపోర్ట్ కూడా ఇచ్చింది. అది అంటే నిబంధనలకు అనుగుణంగానే ఉందంటే సుప్రీంకోర్టు తీర్పు మీద నిన్న మొన్న మనం చూస్తున్నాం వీళ్ళు మాట్లాడుతున్న మాటలు. అంటే కొందరికి ఆ స్వేచ్ఛ ఉంది, మనం అంటే స్వేచ్ఛను మనం మనం అంత పరిధులు దాటి మనం తీసుకోలేము. ఎందుకంటే ఒక రాజ్యాంగం మీద నమ్మకము గౌరవం ఉన్న వ్యక్తులుగా మనలాంటి వాళ్ళ మాట్లాడలేము, నాలాంటిదాన్ని అయితే అసలే మాట్లాడలేదు. కానీ ఏం జరుగుతుందో చూస్తున్నాం, విపరీత విపరీత అర్థాలు తీస్తూ ఈ విషయంలో మాత్రం మళ్ళీ ఏమీ అనరు, ఈ ఇట్లాంటి విషయాల్లో ఏమీ అనరు, ఏం అనడానికి లేదు. చూడండి అసలు సెక్యులర్ పార్టీకి అంటే ఒక దేశం పట్ల నిజంగా దేశం పట్ల భక్తి, హిందూ హిందువులు ముఖ్యంగా కాపాడుకోవాలి హిందువులను, దీంట్లో వేరే భేషజాలే లేవు అసలు, అనుమానించాల్సిన ఈ సన్నాయి నొక్కులు కూడా అవసరం లేదు. చూస్తున్నాం మనం డెమోగ్రఫీ చేంజ్ అవుతుంది చాలా చోట్ల. నాలుగు వందల అరవై ఎనిమిది జిల్లాల్లో ముస్లింల జనాభా పెరుగుతోంది ఓవరాల్గా. మెజారిటీ ఈ దేశంలో హిందుస్థాన్ పాకిస్తాన్గా విడిపోయి హిందుస్థాన్గా మిగిలిన ఈ భారతదేశంలో ముస్లింల జనాభా పెరుగుతోంది. హిందువులు మైనార్టీలైన ఆశ్చర్యం, మైనార్టీలు అయ్యే ప్రమాదం కనిపిస్తోంది. ఒక కొత్త కల్చర్ వచ్చింది మన హిందువులకి, అది కూడా డింక్ అంట, డబుల్ ఇన్కమ్ నో కిడ్స్. అంటే ఈ పరుగులో ఈ అసలు ఏం జరుగుతుంది చుట్టూ ఆలోచించలేని పరిస్థితి. అసలు పిల్లలే బరువు బరువు అనుకుంటున్నారు, అటేమో జనాభా పెరుగుతూ పోతుంది. దానికి తోడు సరే ఇక్కడున్న ముస్లింలు కొంచెం, అంటే అందరినీ కూడా తప్పు పట్టలేము, ఒక ట్వంటీ పర్సెంట్ ముస్లిమ్స్ బాధ్యతగా ఉంటున్నారు బాధ్యతగా ఉంటున్నారు ఒకరిద్దరు పిల్ల పిల్లల విషయమే కదా అన్ని విషయాలలో కూడా. కానీ ఎనభై శాతం మంది ఎట్లా తయారవుతున్నారంటే ఉగ్రవాదుల్లో తయారైపోతున్నారు. దేశం మీద ద్వేషము ఎన్ని ఉదాహరణలు మనం చూడట్లేదు అసలు. పాకిస్తాన్ ఉగ్రవాదులు భారత్ మీద దాడి చేస్తే పండగ చేసుకున్న దుర్మార్గులు ఉన్నారు ఇక్కడ. ఇండియా పాకిస్తాన్లో పాకిస్తాన్ మ్యాచ్ ఒకవేళ పొరపాటున గెలిస్తే, పాకిస్తాన్ టీంకి ఇప్పుడు అంత సీన్ లేదు కానీ పాకిస్తాన్ పొరపాటున గెలిస్తే సంబరాలు చేసుకునే పరిస్థితి దేశంలో. ఎక్కడ ఉన్న పాలస్తీనా ఇజ్రాయెల్కో, అంటే ఇజ్రాయెల్ మీద ఫస్ట్ రెచ్చగొట్టి అంత చేసింది వీళ్ళు, ఇజ్రాయెల్ ప్రతి దాడులు చేస్తుంటే హమాస్ దాడి చేసిందని వీళ్ళు మాట్లాడతారు ఇక్కడ కూర్చొని. పాకిస్తాన్ జెండాలు డిస్ప్లే చేస్తూ, పాకిస్తాన్ పతాకాలు ప్రదర్శిస్తూ, జాతీయ జెండాలు ప్రదర్శిస్తూ ఏమనాలి వీళ్ళని అసలు? ఇలాంటి పరిస్థితుల్లో ఈ ఈ సెక్యులర్ పార్టీలు, ఈ సోకాల్డ్ సెక్యులర్ లిబరల్స్ పార్టీలు లేదా ఈ సంఘాలు ఏం ఏం స్టేట్మెంట్లు, ఏం మాటలు మాట్లాడుతున్నాయి? ఎంత దారుణం అసలు. కర్ణాటకలో మైసూరు ఉత్సవాలను కూడా సెక్యులర్ చేస్తే ఎట్లా? హిందువులు ఒక పెద్ద ఎత్తున జరిగే పండుగ, విదేశీ భక్తులు కూడా వస్తారు, కోట్లాది మంది చాముండి అమ్మవారిని దర్శించుకుంటారు. దర్శించుకోవద్దని లేదు, డిక్లరేషన్ ఇవ్వాలి. తిరుమలలో లాంటి చోట్ల డిక్లరేషన్ ఉంటుంది. అసలు ఈ అమ్మవారిని దర్శించుకుంటే ఇబ్బంది లేదు. డికే శివకుమార్ అన్నాడు ఆ చాముండి మాత హిందువులది మాత్రమే కాదు కన్నడది అంటే ఎట్లా అవుతుంది? ఎట్లా అవుతుంది అసలు? ఆ మాటకేమన్నా అర్థం ఉందా? వెళ్ళొచ్చు, నీకు నిజంగా అమ్మవారి మీద ఉంటే చాలా మంది ఉన్నారు. వెంకటేశ్వర స్వామికి ఇప్పుడు నిత్యము అది నూట ఎనిమిది స్వర్ణ వీటితో పూజిస్తారు కదా, అవి ఒక ముస్లిం భక్తుడు ఇచ్చాడు, వాటిని వాడతారు, స్వామి సేవలో వినియోగిస్తారు. అంత భక్తితో ఇచ్చిన భక్తితో ఇచ్చాడు కాబట్టి చాలా మంది ముస్లిమ్స్ వెళ్తారు. అయ్యప్ప శబరిమల వెళ్తారు ముస్లిమ్స్, శబరిమల కూడా వెళ్తారు చూడ్డానికి, ఎక్కడికైనా వెళ్తారు నమ్మకం ఉంటే. అలాంటి వాళ్ళు దర్శనం వరకు ఓకే, కానీ ఉత్సవాల వేడుకనే అందులో ఒక యాంటీ హిందూ, యాంటీ కన్నడ, సరే కన్నడగా కాదు యాంటీ హిందూ, ఆమె యాంటీ హిందూగా పేరున్న ఆమెని ఉత్సవాలకు ఎట్లా పిలుస్తారు? ఏదో అవార్డు సాధించింది, కర్ణాటకకు పేరు తెచ్చిందని తీసుకొస్తే ఎంత దుర్మార్గం చూడండి. ఇక్క ఇలాంటి చోట్ల రావాలి తిరుగుబాటు. నేపాల్లో తిరుగుబాటు వచ్చిందని అనుకుంటున్నాం కదా, కమ్యూనిస్టు వ్యతిరేక అవినీతి పాలన మీద, వాళ్ళ కమ్యూనిస్టుల మీద. ఏదో ఇలాంటి చోట రావాలి ప్రజలు. మరి ఎప్పుడు అవేర్ అవుతారో తెలియదు కానీ ఎంత నో అంతే కదా, మనం చేసే పని చేయడమే.
కర్ణాటక దారుణం అసలు. ఒక ఒక ఇన్సిడెంట్ తర్వాత ఒక ఇన్సిడెంట్, ఎన్ని ఎన్ని కుట్రలు చూడండి అసలు. సిద్ధరామయ్య నిన్న కూడా ఏదో మత మార్పిళ్ళు తప్పింది అన్నాడు. సిద్ధరామయ్యనే ఇచ్చిన స్టేట్మెంట్ మొన్న అన్నట్టున్నాడు, అది కూడా కొంచెం నిన్న ఇవాళ మళ్ళీ వైరల్ అవుతుంది. తప్పే ఉంది అన్నట్టుగా మాట్లాడుతున్నాడు అనమాట. హక్కు ఉందంట. ఇలాంటి పాలకులను ఎన్నుకొని అనుభవి అనుభవిస్తున్నాయి రాష్ట్రాలు చాలా చోట్ల. ఇక్కడ Telangana నే ఎగ్జాంపుల్ చెప్పుకున్నాం కదా మనం. నిజాం అంత అన్ని త్యాగాలు చేసి అంత పోరాటాలు చేస్తే ఎక్కడో ఎక్కడో రాష్ట్రాల్లో నిజాం విముక్త దివస్ జరుపుతారు కర్ణాటకలో, మహారాష్ట్రలో, ఆయా ప్రాంతాల్లో, నిజాం స్టేట్లో అప్పుడున్న ప్రాంతాల్లో మొత్తం స్టేట్ మొత్తం అప్పుడు నిజాం స్టేట్ హైదరాబాద్ స్టేట్గా ఉండేది. కనీసము విమోచన దినోత్సవాన్ని కూడా జరప జరపలేని స్థితి.